మరియు ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథం వైపుగా నా వంతు నేను క్రియాశీల భూమిక పోషిస్తానని తీర్మానించుకున్నాను. భవిష్యత్తు సమృద్ధి, సమానత్వం, పురోగతి పెంపొందించడానికి పాటుపడతాను.
పెంపొందించడానికి పాటుపడతాను.
మారుతున్న ప్రాపంచిక
మారుతున్న ప్రాపంచిక
కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొత్త నైపుణ్యాలను సముపార్జించుకుంటూ నన్ను నేను మెరుగుపరుచుకొని ఆదర్శప్రాయుడిగా ఉండటానికి బద్ధుడినవుతాను.
కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొత్త నైపుణ్యాలను
మన సుసంపన్నమైన సంస్కృతి సంప్రదాయాలను, ఆహారపు అలవాట్లను, వేష భాషలను, సంగీతం, నృత్యం, కళలు, చేతి వృత్తులకు సంబంధించిన
సంప్రదాయాలను, అలవాట్లను, దేశ భాషలను, నృత్యం, కళలు, చేతి వృత్తులకు సంబంధించిన పద్ధతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను.
పద్ధతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పర్యావరణ పరిరక్షణ
పర్యావరణ పరిరక్షణ
ఆవశ్యకతను చాటి చెప్పడానికి తోడ్పడతానని ప్రతిజ్ఞ పూనుతున్నాను.
చెప్పడానికి
డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్
డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్
ఆకలింపు చేసుకొని ఆరోగ్య సంరక్షణ రంగంలోని అత్యాధునిక పద్ధతులు అందిపుచ్చుకోవడంలో మౌలిక వసతులు, సాంకేతికతలో సమర్థుడిగా నిలుస్తానని
చేసుకుని సంరక్షణ కోవడంలో వసతులు, సాంకేతికతలు నిలుస్తానని
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.